ప్రభుత్వ శాఖల్లో ఫేక్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల దందా బయటపడింది. అయితే ఘటనపై విచారణలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారనే విమర్శలున్నాయి. ఈ నెల 25 వరకు 3 మెన్ కమిటీ డెడ్లైన్ పెట్టింది. ప్రభుత్వం సర్క్యులర్ కూడా జారీ చేసింది. అయితే చూపించే లెక్కలకు గ్రౌండ్ లెవెల్లో వివరాల నమోదుకు పొంతన లేకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల లెక్కలు పొంతన లేకుండా ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్న సంఖ్యకు గ్రౌండ్ లెవెల్లో వివరాల సేకరణలో తేల్చిన సంఖ్యకు ఎక్కడా పొంతన లేకుండా పోయింది. దీంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత 10 ఏళ్లుగా తప్పుడు లెక్కలతో ప్రభుత్వ ఖజానాకు కోట్ల రూపాయల గండి కొట్టారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో వివిధ శాఖల్లో పనిచేస్తున్నారు. గత 10 ఏళ్లుగా ఈ లెక్కలతోనే ప్రభుత్వ ఖజానా నుండి జీతాలు ఇస్తున్నారు. అయితే ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారు, ఏ శాఖలో ఎంతమంది పనిచేస్తున్నారనే దానిపై లెక్కలు తీసేందుకు మాజీ సీఎస్ శాంతికుమారి ఆధ్వర్యంలో 3 మెన్ కమిటీ వేసింది ప్రభుత్వం. 5 నెలల పాటు ఆయా శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వివరాలు తీయడంతో అసలు విషయాలు బయటపడ్డాయి. గత 10 ఏళ్లుగా పేపర్లో చూపిస్తున్న లెక్కలకు వివరాల సేకరణలో ఇచ్చిన లెక్కలకు పొంతన లేకుండా పోయింది. లక్ష ఉద్యోగుల సంఖ్య వివరాలు రాకపోవడంపై అనుమానాలకు తావిస్తోంది. ఈ నెల 25 వరకు డెడ్లైన్ పెట్టినా ఉద్యోగుల లెక్క రాకపోవడంతో ఫేక్ ఉద్యోగుల పేరుతో ప్రభుత్వ ఖజానా నుండి జీతాల రూపంలో దోచుకున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. లెక్కలు రాని ఉద్యోగుల సంఖ్యపై ఫోకస్ పెట్టింది రాష్ట్ర సర్కార్. ఎక్కడ తప్పిదాలు జరిగాయి, దీని వెనుక ఎవరున్నారనే దానిపై ఆరా తీస్తోంది ఇంటెలిజెన్స్. గత 10 ఏళ్లలో ఫేక్ ఉద్యోగుల పేరుతో 15,000 కోట్లు ఖాళీ చేశారు. దీంతో లెక్కల్లోకి రాని ఉద్యోగుల జీతాలు ఇక నుంచి ఆపేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించిన వారిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది సర్కార్. గత 10 ఏళ్లుగా ఫేక్ ఉద్యోగుల పేరుతో దోచుకున్న వారెవరు, దీని వెనుక ఉన్నది గత పాలకులా లేక అధికారులా అనే దానిపై విచారణ చేయిస్తోంది ప్రభుత్వం.